ఎసిడిటీ కడుపులో మంటలు తగ్గడానికి ఏం చేయాలి? మొట్టమొదటిగా టీ కాఫీ అలవాట్లు చాలామందికి ఎక్కువ సార్లు ఉంటాయి. ఏదో మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకసారి తాగితే పర్వాలేదు, కానీ ఉదయం లేచిన బెట్టి ఒకటి, మధ్యలో ఒకటి, టిఫిన్ చేసినాక ఒకటి, ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఒకటి, లేదా మధ్యలో ఫ్రెండ్స్ కలిస్తే వాళ్ళతో, మళ్ళీ ఈవినింగ్ ఆఫీస్, మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత ఎన్ని అవుతున్నాయి రోజులు లెక్కేసుకోండి. అధికంగా టీ కాఫీలు తాగే దానివల్ల కడుపులో ఎసిడిటీ మంటలు ఎక్కువగా వస్తాయి. ఫస్ట్ అది బంద్ చేయండి. నీరు చాలా తక్కువ తాగుతుంటారు. Water three to four litres రోజంతా తాగాలండి. రెండోది, అన్నం తినడానికి గంట ముందు నీళ్ళు తాగండి. అన్నం తినేటప్పుడు నీళ్ళు తాగండి. అన్నం తినేటప్పుడు మీరు వాటర్ తాగితే బాటిల్ పక్కన పెట్టుకొని తింటూ ఉంటే అది తిన్న ఆహారం మీ యొక్క నోట్లోని లాలాజలం, సలైవా మీ ఆహారంలో కలిసి పచనం చేసి డైజెషన్ అయిపోవడానికి ఉంటుంది. ఎప్పుడైతే మీరు వెంటనే నీళ్ళు తాగేదానివల్ల ఈ సలైవాలో కలిసి అది పలచబడిపోయి అది రెండు గంట రెండు మూడు గంటల్లో అరిగిపోయేది ఒక రోజంతా పడుతుంది. కాబట్టి మెయిన్ వాటర్ తాకండి. పెయిన్ కిల్లర్స్ ఎక్కువగా వాడే వాళ్ళు వల్ల కూడా ఎక్కువ ఎసిడిటీ ఉంటుంది. దానివల్ల ఎసిడిటీకి మీరు ట్యాబ్లెట్ వాడుకోండి. కోపము, చిరాకు, టెన్షన్ ఉన్నప్పుడు, మానసిక స్థితి బాగలేనప్పుడు, మెంటల్గా ఎమోషనల్గా ఉన్నప్పుడు కడుపులో మంట, ఎసిడిటీ వస్తుంది. కడుపులో మంట ఉన్న వాళ్ళు రోజు ఉదయం పరగడుపున గోరువెచ్చని నీళ్ళు తాగండి. గోరువెచ్చని నీళ్ళలో తేనె కలుపుకొని తాగితే కడుపులో మంట, ఎసిడిటీ నుండి త్వరగా బయటపడవచ్చు. గోరువెచ్చని నీళ్ళల్లో ఎలాగో మీరు తాగుతున్నారు కదా, దాంట్లో తేనె కలుపుకోసుకోండి. కడుపులో మంట తగ్గుతుంది, ఎసిడిటీ తగ్గుతుంది. చింతపులుపు ఎక్కువగా వాడిన కడుపులో మంటలు వేస్తాయి. చింతపులుపు అసలు వాడకండి. చింతపులుపు వాడితే కూడా మంటలు వేస్తుంది కొందరికి. భోజనము మీరు తినేటప్పుడు బాగా నవిలి నవిలి తినండి. ఉదయం పూట తొమ్మిది తొమ్మిదిన్నర లోపల మీరు మొదటి ఆహారం ఏదైనా తినండి. పండ్లు కానీ, ఫ్రూట్స్ కానీ, మొలకెత్తిన గింజలు కానివ్వండి, అన్నం కానీ, టిఫిన్ కానీ ఏదైనా తినండి. కానీ తినేసేయాలి నైన్ నైన్ థర్టీ లోపల. ఆలస్యంగా మీరు భోజనం చేస్తే ఈ లోపల తయారయ్యే ఆమ్లాలు మీ యొక్క ప్రేగులు తినేస్తాయి. దానికి అల్సర్ దారి తీసేస్తుంది. కాబట్టి సమయానికి భోజనం చేయండి, ఆలస్యంగా భోజనం చేయొద్దండి. ఓకే, ఇవి చేసుకొని లాభం పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.